శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 నవంబర్ 10వ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక నూతన మిత్రుల యొక్క పరిచయం మీకు కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి అనేది ఇప్పుడు ఆశాజనకంగా సాగుతుంది. ముఖ్యమైన పనులలో విజయం మీరు సాధిస్తారు. ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారాలలో అనుకున్న విధంగా మీరు రేపటి రోజున పనులను అయితే పూర్తి చేస్తారు. ఉద్యోగంలో కూడా ముందడుగు వేస్తారు. మీకు రేపటి రోజున మనోబలం అనేది తగ్గకుండా ఉండడం చాలా అవసరం. కొన్ని సంఘటనలు మీకు నిరుత్సాహాన్ని కలిగించినప్పటికీ మీరైతే వాటన్నిటినీ కూడా అధిగమించగలుగుతారు. శత్రువుల విషయంలో మీరు జాగ్రత్త వహించడం చాలా అవసరం. సాహసోపేతంగా మీరు ముందుకు సాగాలి. మీ కృషి ఫలిస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో ఉన్నత స్థానం పొందుతారు. మీకు మిత్రుల సహకారం కూడా లభిస్తుంది. కొత్త సంబంధాలు కూడా ఏర్పడతాయి. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని విజయవంతం చేస్తుంది. దైవ విశ్వాసంతో చేసే ప్రతి ప్రయత్నం కూడా సఫలం అవుతుంది. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. రేపటి రోజున మేషరాశి వారిలో ఉపాధ్యాయులు సహ ఉద్యోగుల నుండి మద్దతు అనేది పొందుతారు. ఉద్యోగులకు వేరే చోట నుండి ఆఫర్ కూడా రావచ్చు. మీ పని పూర్తి కావడానికి మీ అభిప్రాయాలను ఇతరులకు తెలియజేయడంలో మీరు విజయవంతమైతే మీరు ప్రభుత్వ విధానాల పూర్తి ప్రయోజనాలను పొందగలుగుతారు. మీకు అనుకూలంగా ఒక ముఖ్యమైన ఒప్పందం అనేది ఖరారు అవ్వవచ్చు. రేపటి రోజున బంధువులతో ఏమైనా విభేదాలు ఉంటే గనుక అవి తొలగిపోతాయి. ఉద్యోగ జీవితంలో సానుకూలత అనేది ఏర్పడుతుంది. అధికారులు ప్రత్యేక బాధ్యతలు అప్పగించే అవకాశం మీకు కనబడుతోంది. రేపటి రోజున లాయర్లు, డాక్టర్లు వంటి వృత్తుల వారికి రాబడి బాగా పెరుగుతుంది. వ్యాపారాలలో కూడా కార్యకలాపాలు బాగా వృద్ధి చెందుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశము ఉంది. ఆదాయానికి ఆరోగ్యానికి ఇబ్బంది అనేది ఉండదు. తోబుట్టువులతో ఏమైనా విభేదాలు ఉంటే గనుక అవి తొలగిపోతాయి. పిల్లలు ఘన విజయాలను సాధిస్తారు. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం కూడా చాలా మంచిది. 1-2 శుభవార్తలు మీరు రేపటి రోజున వినే అవకాశం కనిపిస్తూ ఉంది. మేషరాశి వారికి రేపటి రోజున విష్ణు సహస్రనామ పారాయణ చేయడం, అదేవిధంగా పరమేశ్వరుడికి పూజ చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.